బిగ్బాస్ హౌస్లో వచ్చి వన్ ఆఫ్ the కంటెస్ట్గా అందరినీ తనదైన స్టైల్లో గేమ్ ఆడిస్తూ ఆడుతూ అందరినీ ఆకట్టుకున్న కీర్తి భట్. అయితే తను పర్సనల్ లైఫ్కి అయితే వస్తే మటుకు తను ఒక యాక్సిడెంట్లో తన ఫ్యామిలీ మొత్తం కోల్పోయింది. అయితే ఆ యాక్సిడెంట్లో తను కూడా ఉండడంతో కొన్ని రోజుల పాటు కోమాలో ఉంది. ఆ కోమాలో తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒంటరిగా ఫీల్ అవుతూ తనకి ఎవరు లేకుంటే ఎంతో బాధపడుతూ వచ్చింది. ఆ అవునైన వాళ్ళందరూ తనకి కాదనడంతో చాలా బాధపడుతూ ఆ బాధలో ఉన్నప్పుడు ఒక పాపని అడారబుల్ చేసుకుంటూ వచ్చింది. ఆ పాపని ఎంతో ప్రేమగా ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటూ వచ్చిన తర్వాత ఆ పాప కూడా కొన్ని రోజులు అనారోగ్య తర్వాత కొన్ని రోజుల తర్వాత అనారోగ్య సమస్య వల్ల చనిపోయింది. అప్పుడు కూడా ఎంతో ఎమోషన్ అవుతూ బాధపడుతూ వచ్చింది. అయితే ఇన్ని అన్నిటి విషయ ఈ అన్నిటి విషయాలన్నిటినీ ఇక బిగ్బాస్ హౌస్లో తోటి కంటెస్టెంట్లతో తన బాధను చెప్పుకుంటూ వచ్చి ఎంతో ఎమోషన్ అవుతూ వచ్చింది ఇక కీర్తి భట్. అయితే ఈ బాధ నుంచి తోరుకుని మరొక పాపను అడారబుల్ చేసుకున్నట్లు తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది, చెప్పుకుంటూ వచ్చింది. అయితే ఆ పాపను ఫోటోను బిగ్బాస్ హౌస్లో టీవీలో చూపించేసరికి ఎంతో ఎమోషనల్ అవుతూ బాధపడుతూ వచ్చేసింది ఇక కీర్తి భట్.